తమ్ముడు, ఎగ్జామ్ ఎలా రాసావు?
అన్నా, నేను బాగా రాయలేదన్నా.
ఎందుకు తమ్ముడు?
అన్నా, నేను అంత చదివినా కన్నా గుర్తుండట్లేదన్నా.
తమ్ముడు, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు దేవుని యందే గుప్తములై ఉన్నవి. ఎవనికైనా మీలో ఎవనికైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల దేవ్ అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడమే తెలివికి మూలము. యెహోవాయందు తెలివి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలము.
అన్నా, నేను కూడా ఎప్పుడు ఎగ్జామ్స్ రాసేటప్పుడు ప్రే చేసుకునే రాస్తానన్నా.
గుడ్ బాయ్ తమ్ముడు. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడు ఎగ్జామ్స్ వచ్చిందని టెన్షన్ పడకూడదు.
అవును ఫ్రెండ్స్,
మనకి ఒక ఆయన హెల్ప్ చేస్తారు, జీసస్.
మనకి
ఆయనకి మనం ప్రార్థిస్తే ఆయన మనకి హెల్ప్ చేస్తారు.
జస్
ఏసయ్యకి మన ఏసయ్య మనకి జ్ఞానం ఇస్తారు.
నా కాబట్టి
కాబట్టి మీరు దేవునికి ప్రా మీరు వీడియో జ్ఞానం జ్ఞానము జ్ఞానం పొందించుకొని ఏసై దగ్గర నుంచి తెలివిని జ్ఞానాన్ని పొందుకుందాం. Bye friends.
Bye friends, మన ఎన్నో మా వీడియోస్
మా మా వీడియోస్ ఎన్నో మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కావాలంటే లైక్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పుడు మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా కానీ అవి మీకు మీ అవి మీకు వచ్చేస్తాయి.
చెప్తున్నాను. Bye bye Friends.
bye.